स्वचालित सीढ़ियां प्रयोग करते समय ध्यान दें। हैंड रेल को पकड़कर रखें। पैरों को पीली लाइनों के बीच रखें। पैरों को किनारों से दूर रखें। Escalator. Hold the handrail. Keep feet within yellow line. Keep feet away from side. स्वचालित सीढ़ियां प्रयोग करते समय ध्यान दें। हैंड रेल को पकड़कर रखें। पैरों को पीली लाइनों के बीच रखें।
ఎస్కలేటర్.
पैरों को किनारों से दूर रखें। Attention! While using escalator, hold the handrail. Keep feet within yellow lines. Keep feet away from side. स्वचालित सीढ़ियां प्रयोग करते समय ध्यान दें। हैंड रेल को पकड़कर रखें। पैरों को पीली लाइनों के बीच रखें। पैरों को किनारों से दूर। While using escalator, hold the handrail. Keep feet within yellow line. Keep feet away from side. स्वचालित सीढ़ियां प्रयोग करते समय ध्यान दें। हैंड रेल को पकड़कर रखें। पैरों को पीली लाइनों के बीच रखें। पैरों को किनारों से दूर रखें। Attention! While using escalator, hold the handrail. Keep feet.
దయచేసి వినండి. ట్రైన్ నంబర్ 18046 హైదరాబాద్ షాలిమార్ E4 express 7వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 18046 Hyderabad Shalimar E4 express platform क्रमांक 7 से रवाना होने को तैयार है। Passengers, train number 18046 Hyderabad Shalimar E4 express is ready to leave from platform number
కావాలని చెప్పి ప్లాట్ఫామ్.
విజయవాడ రైల్వే స్టేషను మొత్తం 10 ప్లాట్ఫారాలు ఉన్నాయి. జంక్షన్ విజయవాడ జంక్షన్ కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అట్లా చెప్పాల్సి వస్తే దక్షిణ భారతదేశంలోనే టాప్ జంక్షన్స్లో ఇది ఒకటి. రైలు జంక్షన్లు ఇవి.
దయచేసి వినండి. ట్రైన్ నంబర్ 12705 Guntur Secunderabad Intercity Express is coming on platform number 10. దయచేసి వినండి. ట్రైన్ నంబర్ 22641
మనం 6, 7 ప్లాట్ఫామ్ దాటి, అంటే దారులు దాటి 8, 9 ప్లాట్ఫామ్ తర్వాత 10 ఉంటుంది.
నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
అటువైపు వెళుతూ ఉన్నాం.
22641
విజయవాడ నుంచి సికింద్రాబాద్ వైపు వెళ్ళే రైళ్ళు ఇటువైపే వస్తాయి.
For the kind attention of passengers, train number 22641 Trivandrum Shalimar Superfast Express on platform number 6.
చిన్న
దయచేసి వినండి. ట్రైన్ నంబర్ 07781 విజయవాడ మాచర్ల ప్యాసింజర్ స్పెషల్ మూడవ నెంబరు ప్లాట్ఫామ్ పై ఉన్నది.
ఇది 1వ ప్లాట్ఫామ్ నుంచి 10వ ప్లాట్ఫామ్ వరకు ఇరువైపులా ఇట్లా ఈ దారులు ఉంటాయి. 1వ నెంబరు, 2వ నెంబరు ప్లాట్ఫామ్ ఇట్లా ఇట్లా 10 మొత్తం ప్లాట్ఫామ్లు. మనం 9, 8, 9 ప్లాట్ఫామ్ల నుంచి విజువల్స్ తీస్తూ ఉన్నాం.
Attention of passengers.
ఇటువైపు 10వ ప్లాట్ఫామ్ ఒకటి ఉంది చివరిది.
Vijayawada Macherla passenger special
ఇటువైపు 1
3.
to 7 platforms long షాట్లో కనిపించాయి. మనం అటువైపు నుంచి వచ్చాం విజువల్స్ అన్ని తీసుకుంటూ. ఇది విజయవాడకు సంబంధించినటువంటిది. సో మనం మధ్య ప్లాట్ఫామ్లో ఉన్నాం. అటు లాంగ్ షాట్లో అటు ఒకటి ప్లాట్ఫామ్ కనిపిస్తుంది కదా, అదొకటి ప్లాట్ఫామ్. ఇటు కుడి వైపు ఎడమ వైపు 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇటు ఒక ప్లాట్ఫామ్ కూడా ఉన్నది. మొత్తం 3 ప్లాట్ఫామ్లు ఉన్నాయి ఈ 10 ప్లాట్ఫామ్ల మీదకి రావడానికి పోవడానికి సంబంధించి.
1వ నెంబరు ప్లాట్ఫామ్నకు
ఈ ఎస్కలేటర్లకు సంబంధించి ఇందాకలే చెప్పాము. ఇవి ఎస్కలేటర్స్, ప్యాసింజర్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ ఇది ఉంటాయి. అలాగే ఒక ప్యాసింజర్ వస్తాడు చూద్దాం. సో ఇటువైపు ఎస్కలేటర్లు, ఇటువైపు ప్లాట్ఫామ్, నడిచి వెళ్ళే ప్లాట్ఫామ్స్. వృద్ధులకి, సీనియర్ సిటిజన్స్కి, నడవలేని వాళ్ళకి అది కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే జనరల్గా పౌరులు కూడా ఉపయోగించుకుంటున్నారు. నడవగలిగిన వాళ్ళు ఇట్లా అది పైకి రావడానికి, కిందకి దిగ, ఇది కిందకి వెళ్ళిపోవడానికి సంబంధించి. ఇటు ఒక ప్లాట్ఫామ్ ఉంది.
6వ నెంబరు ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 22641 Trivandrum Shalimar
ఇదే కదా 8.
प्लेटफॉर्म क्रमांक 6 रवाना होने को तैयार है। For the kind attention of passengers.
చివరికి వచ్చేసాం. ఈ విజయవాడ ఏ గుట్ట ఉన్నది ఇక్కడ. ఈ రోడ్ 10వ నెంబర్ ప్లాట్ఫామ్ వైపు రోడ్డు ఉన్నది. బస్సులు, సిటీ బస్సులు ఇటువైపు తిరుగుతూ ఉంటుంటాయి ఆ రోడ్లలో. ఆటోలు, సిటీ బస్సులు, ఇతర వెహికల్స్, వాహనాలు. ఇది 10వ నెంబర్ ప్లాట్ఫామ్. అదే ఎస్కలేటరు. ఇది 10వ నెంబర్ ప్లాట్ఫామ్. ఇక్కడ నుంచి విజువల్ చూద్దాం. సో ఇది పిక్చర్, విజయవాడ ప్లాట్ఫామ్లకు సంబంధించినటువంటి పిక్చర్.
విజయవాడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళేటువంటి ట్రైన్స్ అన్నీ ఈ వైపు నుంచే వెళ్తాయి, 10వ నెంబర్ ప్లాట్ఫామ్కి వస్తుంటాయి. కొన్ని 8, 9 కూడా రావచ్చు, కానీ మేజరు 8, 9, 10 ప్లాట్ఫామ్కి వస్తుంటాయి సికింద్రాబాద్, విజయవాడ నుంచి సికింద్రాబాద్ వెళ్ళాయి.
प्लेटफॉर्म क्रमांक 7 पर आ रही है। For the kind attention of passengers, train number 12
కాలినడక వంతెన ఇది రెండోది, అవతల ఒకటి ఉంది, మనం ఉన్నది రెండోది, మన వెనక ఇంకా మూడోది ఉంది.
Superfast Express is coming on platform number 7.
దయచేసి గమనించండి, సాధారణ కీళ్ల నొప్పుల ఆయిల్ మోకాళ్ల నొప్పుల నుంచి ఉపశమనం అందించదు.
గుంటూరు జంక్షన్ ట్రైన్ అది.
అందుకే తీసుకురండి మోకాళ్ల స్పెషలిస్ట్ డైక్లోవిన్ జెల్ ఆయిల్. ఇది నొప్పిని వాపుని తగ్గిస్తుంది, ఇంకా మోకాళ్లను రిపేర్ చేసి సంరక్షిస్తుంది.
దీని ఎమ్మటే గుంటూరు ఉంటుంది దగ్గరలోనే.
డైక్లోవిన్ జెల్ ఆయిల్ మోకాళ్ల నొప్పుల స్పెషలిస్ట్ ఆన్లైన్లోనూ మీ వద్ద లభ్యం.
ప్యాసింజర్ రైలు తిరుగుతాయి అటు ఇటు.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ 13351 ధన్బాద్ అలపే బొకారో ఎక్స్ప్రెస్ 1వ నెంబరు ప్లాట్ఫామ్నకు వచ్చి ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 13351 Dhanbad Alleppey Bokaro express platform क्रमांक 1 पर आ चुकी है। For the kind attention of passengers, train number 13351 Dhanbad Alleppey Bokaro Express is arrived on platform number 1. వింటున్నారా? మీ రిటైర్మెంట్ గురించి ఆలోచన మొదలు పెట్టండి.
ఆల్రెడీ ఆలోచించాను, ఈఎన్పిఎస్ ఎన్రోల్ చేసుకున్నాను.
మీ ఇంటి నుంచే?
అవును, కేవలం ఒకే ఒక క్లిక్ తో ఆన్లైన్ ఎన్రోల్మెంట్ చాలా ఈజీ.
ఇంకా దేనికోసం చూస్తున్నారు? ఈ రోజే npstrust.org.in లో ENPS account open చేశాను. NPS లో పెట్టుబడులు మార్కెట్ రిస్క్ కి లోబడి ఉంటాయి.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ 12705 గుంటూరు సికింద్రాబాద్ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ 10వ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 12705 Guntur Secunderabad intercity express platform क्रमांक 10 पर आ रही है। For the kind attention of passengers, train
అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని ఇది. దక్షిణ భారతదేశంలో టాప్ మోస్ట్ దక్షిణ మధ్య రైల్వేలో విజయవాడ జంక్షన్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఆగిన ట్రైన్ ఉండదు. ఢిల్లీలో ఆగే ట్రైన్స్ అన్నీ ఇక్కడ ఆగుతాయి. చివరి స్టాపు చెన్నై అనుకోండి, ఇక్కడ అనివార్యంగా ఆగి వెళ్తాయి ఎటు వెళ్ళాల్సి వచ్చినా.